హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను మీకోసం ఇంట్లోనే pedicure ఎలా చేసుకోవాలో ఈజీగా స్టెప్ బై స్టెప్ అండి. పార్లర్లో లాగా రిజల్ట్ వస్తుంది మనకైతే. ప్లస్ నెయిల్ ఆర్ట్ కూడా ఎంత సింపుల్గా నీట్గా చేసుకోవచ్చో ఒకసారి అయితే చూపిస్తానండి. ఇక్కడ ఫస్ట్ మనమైతే గోరువెచ్చని వాటర్, అంటే మనం ఎంత హీట్ అయితే తట్టుకోగలమో మన స్కిన్ అంత వామ్ ఉన్న వాటర్ తీసుకొని అందులో కొంచెం రాక్ సాల్ట్, ఏదైనా ఒక షాంపూ అండి, మీ దగ్గర ఏది ఉంటే ఆ షాంపూ అయితే కొంచెం యాడ్ చేసుకొని అంత వాటర్తో మిక్స్ చేసి ఇందులో మనమైతే లెగ్స్ ఒక 5 మినిట్స్ అయితే సోక్ చేసుకోవాలండి. టైం ఉంటే ఇంకాసేపు ఎక్కువసేపు ఉంచినా పర్వాలేదు, ఇంకా హాయిగా ఉంటుంది. ఇలా మనం కాళ్ళు లోపల ఉన్నప్పుడు కొంచెం అటు ఇటు కదిలిస్తూ వాటర్ని ఇలా కాళ్ళంతా శుభ్రం చేసుకుంటున్నట్టు అనాలండి. ఇలాంటిది ఏదైనా కొంచెం రఫ్గా ఉన్నది లేదంటే స్క్రబ్బర్ లాంటిది కానీ యూజ్ చేసి మనమైతే ఇక్కడ ఇలా స్కిన్ అంతా ఒకసారి అయితే నానిపోయిన స్కిన్ ఇక్కడ మనకి మడిమల దగ్గర మట్టి పట్టుకొని పగుళ్ళు వస్తూ ఉంటాయండి. సో అదంతా నానినప్పుడు ఇలా రబ్ చేస్తే ఏంటంటే ఆ డెడ్ స్కిన్ అంతా సాఫ్ట్ అవ్వడం, ఊడిపోవడం లాగా అట్లా అవుతుందండి. కొంచెం దానికి రాపిడి అనేది ఉండడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా అవుతుంది. మడిమలకు ఎక్కువగా స్పర్శ కూడా అనిపించదు, కానీ ఎవరికైతే క్రాక్స్ ఉంటాయో అలాంటి వాళ్ళకైతే చాలా పెయిన్ ఉంటుందండి. అలాంటి వాళ్ళు అట్లీస్ట్ మంత్లీ ఒకసారైనా ఇలా pedicure చేసుకుంటూ ఉంటే వాళ్ళకి పగుళ్ళు అనేవి తగ్గుతాయి. ప్లస్ ఎక్కువగా అవ్వకుండా బ్లీడింగ్ అనేది తగ్గుతుందండి. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఇప్పుడు నెయిల్స్ అనేవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం నెయిల్స్ అనేవి షేప్ చేసుకున్నట్టయితే నీట్గా వస్తాయి. నెయిల్ కట్టర్తో మీకు ఎంత లెంత్ కావాలనుకుంటే అంత లెంత్లో నెయిల్స్ కట్ చేసుకో. ఎలాంటి నెయిల్ ఆర్ట్ అవసరం లేదనుకున్నప్పుడు ఇంకొంచెం షార్ట్గా కూడా కట్ చేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. సో ఇక్కడ నెక్స్ట్ అయితే నేను పేస్ట్ అండి, మీరు ఏదైనా టూత్ పేస్ట్ తీసుకొని ఇప్పుడు సాఫ్ట్ అయిన నెయిల్స్కి ఏం చేయాలంటే ఈ టూత్ పేస్ట్ అంతా అప్లై చేసేయి బ్రష్తోనైతే సాఫ్ట్గా రబ్ చేయాలండి. అప్పుడు నెయిల్స్ పైన ఉన్న బ్లాక్ డెడ్ సెల్స్ మొత్తం అనేది ఊడిపోతాయి. నెయిల్స్ అయితే వైట్గా అవుతాయండి, నీట్గా అవుతాయి. ఇది నెయిల్స్ కోసము. సో ఇలా మనం లోపల సైడ్ నుంచి సైడ్స్కి ఇప్పుడు వేళ్ళ దగ్గర చీమ్ రావడం, పెయిన్ అలాంటి వాళ్ళు కూడా ఇట్లా రెగ్యులర్గా చేసుకుంటుంటే నెయిల్స్ అనేవి హెల్తీగా పెరుగుతాయండి. కాళ్ళు కూడా చూడ్డానికి అందంగా తయారవుతాయి. సో ఇలా హ్యాండ్తో కూడా కాసేపు మనం మసాజ్ చేసుకొని తర్వాత ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనకు నెయిల్ కట్టర్లో ఇలాంటి టూల్ ఒకటి వస్తుంది, దాంతో మనం సైడ్కున్న డెడ్ సెల్స్ అంతా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్కిన్ పైన ఉన్న ఆ బ్లాక్నెస్, డెడ్ స్కిల్స్ అన్నీ పోవడానికి నేను టొమాటో శనగపిండి అయితే తీసుకుంటున్నాను అండి. దీంతో కూడా చక్కగా మసాజ్ చేసుకోవాలి. మామూలుగా నిమ్మరసమైన తీసుకోవచ్చు, కానీ కొందరికి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి కొంచెం రెడ్ రెడ్ ర్యాషెస్ లాగా కొంచెం ఇచ్చింగ్ అలా వస్తుంది కాబట్టి టొమాటో అయితే అలా ఏముండదండి.
చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఒక 3 మినిట్స్ వరకు మనం ఇలా రబ్ చేసుకుంటూ మసాజ్ చేసుకుంటే నీట్గా అయిపోతాయండి. చూసారా ఎంత క్లీన్ అయిపోయిందో, లెగ్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇది మనం కాసేపు ఇలా క్లాత్తోని తూడ్చి ఆరిపోయిన తర్వాత ఏదైనా బాడీ లోషన్ కొంచెం అయితే అప్లై చేయాలండి. ఎందుకంటే మనం అంతా క్లీన్ చేయడం వల్ల అది డ్రై అయిపోతుంటుంది. సో స్కిన్ అంతా, అందుకని సాఫ్ట్గా ఉండడం కోసం ఏదన్నా కొంచెం లోషన్. చూసారా, మనం మంత్లీ 1 టైం చేసుకున్నామంటే మడమలు అయితే సాఫ్ట్గా ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ నేను ప్లాస్టర్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. అది ఎందుకంటే మనం నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్నప్పుడు సైడ్స్ కంటే అంతా కొంచెం అగ్లీగా కనిపిస్తుంది కదా, అలా అవ్వకుండా మనకి పార్లర్లో లాగా నీట్ ఫినిషింగ్ రావాలంటే ఇలా అయితే చేయండి. ప్లాస్టర్ లేని వాళ్ళు కాటన్ అయినా యూజ్ చేయొచ్చండి. సో నేనైతే ఇలా ఫస్ట్ ఒకసారి కోట్ చేసుకున్న తర్వాత నేను ఫైనల్గా ఒకసారి మళ్ళీ లైట్గా కోట్ చేస్తున్నానండి. ఇలా 2 లేయర్స్ వల్ల పాలిష్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది, ప్లస్ చూడడానికి కూడా నీట్గా అట్రాక్టివ్గా కనిపిస్తుంది మనకి. మీకు చాయిస్ అండి, మీకు నచ్చిన నెయిల్ పాలిష్తో మీరైతే చేసుకోవచ్చు. నెయిల్ పాలిష్ వల్ల నెయిల్స్ అనేవి అంత తొందరగా బ్లాక్ అవ్వవండి, డెడ్ సెల్ అనేది ఎక్కువగా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సో నెక్స్ట్ ఈ యాష్ కలర్తో నేనైతే ఇలా చిన్నగా ఫ్లవర్ పెటల్స్తో అయితే ఇలా డెకరేట్ చేసుకున్నానండి, నెయిల్ ఆర్ట్ లాగా. నాకు అంత టైం కూడా లేదు, సో పాపతోని అందుకే ఇది క్లియర్గా క్లారిటీగా చూపించలేకపోతున్నానండి. సో మీకు వీలైతే నేను నెక్స్ట్ టైం ఇంకా వీడియోస్ చేసి చూపిస్తాను మీకు కావాలంటే. సో ఇలా నేను అవే స్టిక్కర్స్ ఇటు సైడ్ కూడా అంటించుకొని సో 2 సైడ్స్ అయితే ఇలా చేసుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel for more videos. Thank you all.